సార్, Diabetes షుగర్ వ్యాధి అంటే ఇంట్లో నలుగురుంటే ఇద్దరికైనా ఉంటుంది షుగర్, అంతలా వచ్చేసింది. దీనికి కారణం ఏంటంటే రకరకాల చెప్తున్నారు. ఇది ఒక లైఫ్ స్టైల్ డిజార్డర్, మీ లైఫ్ స్టైల్ బాగాలేక వచ్చిందని కొందరు, సో మీది ఆహారం సరిగ్గా తీసుకోరు, స్ట్రెస్ ఎక్కువగా ఫీల్ అవుతారు, ఇలాంటివి అన్ని కారణాలు అయితే చాలా ఉన్నాయి. అయితే దీనికి పరిష్కారం ఏంటి అసలు?
యాక్చువల్గా మనకు Diabetes ఈ లోపల ఎక్కువ ఏంటంటే మన జీవన విధానము, ఫుడ్ హ్యాబిట్స్ మారిన దానికే వచ్చింది. 50 ఏళ్ల ముందర షుగర్ వచ్చిందా, బీపీ అంట బా ఆయనకు అని చెప్పుకునేవాళ్ళం మేము.
అవును.
ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు 100 మంది గ్రౌండ్లో ఉండారంటే 100 మందికి 95 మందికి షుగర్ ఉంటేనే గ్రౌండ్కి వస్తారు, లేకపోతే వాకింగ్ కూడా చేయరు.
అవును.
ఎవరు కొత్త ఎవరో ఏం మావా షుగరా రా రా అంటారు. అంటే షుగర్ వచ్చితేనే వాకింగ్ చేయాలనే ఒక వింత పరిస్థితి అయిపోయింది.
<laughs>
సో వాళ్ళు ఈజీగా తీసుకుంటారు షుగరు, ఏదో బెల్ వేసుకుంటారు. కానీ పాపము షుగర్ ఉండే వాళ్ళు నేను గమనిస్తా కదా, కొంచెం లేట్ అయితే ఆహారం షివరింగ్ వచ్చేస్తుంది, తట్టుకోలేరు. ఆ ట్యాబ్లెట్ లాగేస్తుంది, ఎక్కువ తింటే ప్రాబ్లము, స్పైక్ అయిపోతుంది, కళ్ళు తిరిగితే దప్పు వచ్చేస్తుంది.
అవును. అవును.
ఆ ట్యాబ్లెట్ పోయి ఊరికే ఉండదు, అది పిండుతుంది లోపల పోయి మిమ్మల్ని.
బా.
సో ఈ షుగర్ అనేది ఈ 40-50 ఏళ్ళల్లో చాలా డబ్బులు అయిపోయి వరల్డ్ క్యాపిటల్ ఇండియా వచ్చి diabetes capital of the world అని చెప్తా ఉంటారంటే అసహ్యం కదా అది.
అవును.
మన జీవన విధానం, ఆహార విధానం మారిన దానికి వచ్చింది అది. పాపులేషన్ మీరు చెప్పినట్లు 25-30% దీంట్లో one of the reason air పొల్యూషన్తో కూడా మీ ప్యాంక్రియాస్ దెబ్బతిని, అది కూడా one of the reason diabetes అని కూడా చెప్తా ఉంటారు.
ఓ.
అరే ఎక్కువ పొల్యూషన్ సిటీలో ఎక్కువ వస్తుంది కదా, సిటీలో పొల్యూషన్ ఎక్కువ ఉంది, స్ట్రెస్ కూడా ఎక్కువే ఉంటుంది. పల్లెల్లో ఏమనుకుంటారంటే సిటీల్లో బాగా కారులో పోతా ఉంటే BMW కారులో అబ్బా సిగ్నల్స్, మాల్స్, గీల్స్ అబ్బా అనుకుంటారు. ఎక్కువ స్ట్రెస్ సిటీలోనే ఉంది, ఆ ట్రాఫిక్లోనే స్ట్రెస్ వచ్చేస్తుంది 3 గంటలు ఉంటే.
<laughs> అవును.
వర్షం పడిందంటే పంజగుట్ట అంతా క్లోజ్, ఎవడు ఏమి పోయేదానికిలే.
అవును.
చాలా సమస్యలు ఉంటాయి పల్లెల్లో అట్లా అనుకుంటారు. నేను అందుకే చెప్పేది, నైనా పల్లెల్లో హాయిగా మంచి గాలి పీల్చుకొని ఏదో నీకు బాగాలేకపోతే వచ్చి ఏం బా వదినా బాగుండవు ఏంది ఇట్లా ఏదో నీకు మంచి మాట చెప్పేవాడు దొరుకుతాడు, ఎవడు దిక్కు దివాణం లేదు ఇక్కడ.
అవును.
సో ఇక్కడ పొల్యూషన్ వల్ల Diabetes వస్తూ ఉంది, లైఫ్ స్టైల్ వల్ల Diabetes వస్తూ ఉంది, రిచ్ ఫుడ్లు తిని, ప్రాసెస్డ్ ఫుడ్లు తిని, ప్యాకెట్ ఫుడ్లు తిని, ఫోన్ చేస్తే వచ్చేసి ఆ రిఫైండ్ ఆయిల్ వేయించి కలర్లు గిలర్లు చెత్త తిని వస్తూ ఉంది.
అవును.
ఇన్ని కారణాల వల్ల సిటీలో ఉండే వాళ్ళకి ఎక్కువ వస్తూ ఉంది. పల్లెల్లో ఎందుకు వస్తూ ఉంది? పల్లెల్లో కూడా ఇప్పుడు నూడిల్స్, పెప్సీలు, కోకోకోలాలు అన్నీ వచ్చేసినాయి పల్లెల్లో కూడా.
అవును.
పల్లెల్లో కూడా చెమట కార్చే పని ఎవరు లేదు. పల్లెల్లో కూడా అన్ని మిషన్లు, డ్రిప్ ఇరిగేషన్లు వచ్చేసాయి, నీళ్లు కబిలి దున్నేది అవన్నీ ఏం లేదు, అన్ని ట్రాక్టర్లు చేసేస్తూ ఉన్నాయి.
వచ్చేసాయి.
సో లైఫ్ స్టైల్ వీళ్ళు కూడా ఇమిటేట్ చేస్తూ ఉన్నారు. అమెరికాను హైదరాబాద్ ఇమిటేట్ చేసి హైదరాబాద్ను పల్లెలు ఇమిటేట్ చేస్తూ ఉన్నాయి.
అవును.
సో ఆటోమేటిక్గా అక్కడ కూడా చిన్నగా పెరుగుతూ వస్తూ ఉన్నాయి పల్లెల్లో కూడా. ఒకటేమంటే ఇక్కడంత పొల్యూషన్ లేదు, కానీ నీళ్లు కూడా మొత్తం ఆర్ఓ నీళ్ళే. ఆర్ఓ నీళ్ళు మంచిది కాదని అందరికీ తెలుసు.
అవును.
ఆ మినరల్స్ తీసేసిన అసిడిక్గా ఉండే వాటర్ని తాగి మీకు మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు వస్తున్నాయి. దాంట్లో ఉండే ప్లాస్టిక్ నానో పార్టికల్స్ అన్ని పోయి క్యాన్సర్లు వస్తున్నాయి.
అవును.
పల్లెల్లో కూడా మందులు కొట్టి క్యాన్సర్లు వస్తాయి. ఇవన్నీ జీవన విధానంతో క్యాన్సర్ అన్నీ తెలిసిపోతూ ఉంది. సో Diabetes కి ఇన్ని కారణాల్లో బేసికలీ హెల్తీగా చైల్డ్ లేడమ్మా. ఇప్పుడు పుట్టిన బిడ్డే హెల్తీగా ఉండాలా, విత్తనం గట్టిగా ఉంటే బిడ్డ బాగా వస్తాడు. అమ్మలే కరెక్ట్గా లేరు. సో పెళ్లి చేసుకునే ముందరనే మీరు పెళ్ళి అనుకుంటానే మీరు ఫస్ట్ జాతకాలు గీతకాలు ఇవన్నీ కాదు, కులము మతము డబ్బులు కాదు, అసలు మీ హిమోగ్లోబిన్ మీ హెల్త్ ఎట్లుంది అని చూసుకోవాలి. మీరు చేసుకుందాం అనుకున్నారు, సంవత్సరాలు వెయిట్ చేయండి, రాగులు జొన్నలు తినండి, పొద్దున్న వాకింగ్ చేయండి, జిమ్కి పోండి, యోగాసనాలు చేయండి, నువ్వులు చూసుకొని ఎండలో ఉండండి, మీ D3లు B12 haemoglobin అన్నీ పెంచుకొని హెల్తీగా ఉండేటప్పుడు మ్యారేజ్ చేసుకోండి.
అవును.
అప్పుడు మీ పిల్లలు ఆరోగ్యంగా పుడతారు, వాళ్ళకి ఉండదు. అంతేకాని వీడికి 6 ఏళ్ళకి అద్దాలు వచ్చినాయి, 15 ఏళ్ళకి బీపీ షుగర్లు వచ్చినాయి అంటే పుట్టిండేది వాడు 15 ఏళ్ళకి రాలా, వాళ్ళ అమ్మే హెల్తీగా లేదు పాపం. సో అమ్మకి హెల్తీగా లేని బిడ్డ యూరియా డిఏపి వేసినట్టు ఏదో మందులు తీసుకున్నాడు. సో బిడ్డకి వాడు పుట్టేప్పుడు నుంచైనా పోనీ జాగ్రత్తలు తీసుకుంటా ఉండరా, వానికి కేక్ కట్ చేసి బర్త్డేలు చేస్తే చెత్త అంతా చేసి మాల్సులు అంతా ప్రాసెస్ ఫుడ్లు పెడితే ఫోన్లు పెట్టి వాడికి హెల్త్ అంటే ఏమి, హెల్తీ ఫుడ్ అంటే ఏమి, హెల్తీ హ్యాబిట్స్ ఏమి, గేమ్స్ లేదు, అంతా సెల్ ఫోన్లోనే ఉండ్రి, ఒబేస్ అయిపోయా, అద్దాలు వచ్చా, అంటే డైజెషన్ ప్రాబ్లమ్స్ వచ్చా, అన్ని ప్రాబ్లమ్స్ వచ్చా. సో వీటి అన్నీ కలిపి వాడు హెల్త్ పోతా ఉంది.
అవును.
అంతేకాని 6 ఏళ్ళకు 10 ఏళ్ళకు సడన్గా వచ్చింది కాదు అది. మొత్తం జనరేషన్ వీక్ అయితే వస్తుంది. Weak generations are producing much weaker children.
అవును.
Very simple logic అమ్మా. మనకు పెద్దగా పిహెచ్డీలు చేసిన వాళ్ళు, పెద్ద సైంటిస్టులు అందరూ వచ్చి దీనివల్ల ఇదైతే ఉంది, మొక్కజొన్నలో ఇది ఉంది, జొన్నలో ఇదైతే ఉంది, మీకు ఈ పొల్యూషన్లో నైట్రస్ ఆక్సైడ్ వచ్చి లంగ్స్లో అని మనకెందుకు పొల్యూషన్ వద్దు, సామాన్యులకి అర్థమయ్యే లాంగ్వేజ్ మాట్లాడుకుందాము. సో మీరు ఎవరో ఈ వీడియో వినేవాళ్ళు ఎవరో తెలివైన వాళ్ళు ఉంటే మీ మెట్రోలో లాస్ట్ గూగుల్లో సెర్చ్ చేసుకొని ఆడ లాస్ట్ పోయి బాగా చెట్ల దగ్గర ఇల్లు తీసుకోండి, ఆరోగ్యంగా ఉంటారు. మీరు చూసుకోండి. మీరు పల్లికి పోతారే, అబ్బా ఫ్రెష్గా ఉందిరా, నేను ఎనర్జెటిక్గా ఉంది, ఎందుకు ఫ్రెష్గా దొరుకుతూ ఉంది, ప్రేమగా మాట్లాడించే వాళ్ళు ఉండారు, మంచిగా అమ్మ నీకు భోజనం చేసి ఫ్రెష్గా పెడతా ఉంది.
అవును. అవును.
ఇవన్నీ లేవు ఇక్కడ.
అవును.
సంక్రాంతికి పోయి 2 రోజులు భోజనం చేసేదానికి, 2 రోజులు నిద్రపోయేదానికి, హాయి నిద్రపోయేదానికి 362 రోజులు బాధపడతా సిటీలో ఎందుకు ఉండాలా? లక్కీని ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చింది కాబట్టి సగం రోజులు అక్కడే ఉండారు, అదో మంచి జరిగింది అనుకోండి. సో ఇవన్నిటికీ సొల్యూషన్ ఏమి? సిటీల్ని, స్ట్రెస్ని, ఈ పొల్యూషన్ని వదిలిపెట్టి మీ ఊర్లు పోయి వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుంటా అక్కడ రైతులతో సంబంధాలు పెట్టుకొని వాళ్ళకి దేశీ విత్తనాలు, ఆర్గానిక్ ఫార్మింగ్ ఒక పావు ఎకరంలో చేపించి ఆ కూరగాయలు తిని వాడిని ఎడ్యుకేట్ చేసి ఆ సాయిల్ను హెల్త్ను మెయింటైన్ చేసుకొని ఒక స్కోప్ ఉండేట్టుగా పనిచేస్తే అందరూ హెల్తీగా ఉంటారు.
ఎస్, ఖచ్చితంగా సార్. Diabetes వచ్చింది, మరి దీన్ని ఎట్లా తగ్గించుకోవాలి?
అదే మీరు ఎంత ఇప్పుడు డయాబెటీస్కి ఏం చెప్తారు డాక్టర్లు, కొంచెం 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 ఎక్కువసార్లు తిని అంటూ ఉంటారు. మరి అంటే ఇన్సులిన్ ఇచ్చినారు, ట్యాబ్లెట్ ఇచ్చినారు, ఏమేమో చెప్తా ఉంటారు. మరి పెరుగుతానే ఉంటారే.
అవును.
ఓ మందు కనిపెట్టారు, ఇన్సులిన్ కనిపెట్టారు, తగ్గిపోయి ఎవరు లేకుండా ఉండాలి కదా. ఆ బీపీకి మందులు థైరాయిడ్ రాకుండా మరి కంటిన్యూగా జబ్బులు పెరుగుతా అంటే మీ విధానం కరెక్ట్గా లేదు. సో లైఫ్ స్టైల్ మారకుండా జబ్బులు పోవు, మాత్రలతో జబ్బులు పోవు. సో దానికి ఏం చేయాలా, ఏ ఫుడ్ తింటే మీకు చిన్నగా గ్లూకోజ్ వస్తుందో మీ ప్యాంక్రియాస్ మీద లోడ్ ఉండకూడదు. ప్యాంక్రియాసే కదా లోడ్, ప్యాంక్రియాస్ ఇన్సులిన్ తయారు చేస్తేనే మీ గ్లూకోజ్ను బర్న్ చేసి ఎనర్జీ వచ్చి అది కరెక్ట్గా మీరు హెల్తీగా ఉంటారు. ఆ ప్యాంక్రియాసే వీక్ అయిపోయా, దానికి పెట్టి పెట్టి ఎక్కువ ఫుడ్ పెట్టి పెట్టి భిన్న అరిపోయే ఫుడ్ పెట్టే కొద్దిగా ఇంత ఇన్సులిన్ తయారు చేయాలి. మీ మీద 1 కిలో బరువు పెడితే కొంచెం దూరం నడుస్తారు, 100 కిలోలు బరువు పెట్టేసి నడవమంటే ఎన్నో నడుస్తుంది. అంటే ప్యాంక్రియాస్కి ఏసి రోజు పొద్దున్న నుంచి సాయంత్రం తిని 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 దానికి ఇన్సులిన్ తయారు చేసి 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 దానివల్ల కాక ఒకరోజు ఎత్తేస్తుంది.
అవును.
సో దాన్ని రికవర్ చేయాలంటే మీరు మిల్లెట్స్ తినాలా, హై ఫైబర్ ఉండే ఫుడ్ తినాలా, బాగా నడవాలా, వచ్చిన క్యాలరీస్ ఖర్చు చేసేయాలా, ట్యాబ్లెట్లు ఇన్సులిన్ వీటి మీద పోకుండా ఫిజికల్గానే నేను మెట్లు ఎక్కి వచ్చిన మీ మూడో ఫ్లోర్కి మెట్లు ఎక్కే తిరుగుతా. సో ఎప్పుడు కంటిన్యూగా పొద్దున్నే వాకింగ్ రన్నింగ్ చేసేయండి, మళ్ళీ రోజంతా కూడా వీలైనంత నడుస్తూ ఉండండి, ఆటోమేటిక్గా షుగర్ తగ్గిపోతుంది, బీపీ తగ్గిపోతుంది.
ఎస్.
ఓకే, అవసరం అనుకుంటే తిప్పతీగ కషాయము, కొత్తిమీర కషాయము, రణపాలో ఏదో తాగొచ్చు, సీజనల్ ఫ్రూట్స్ తినొచ్చు. మీరు తినే ఆకుకూరల్లోనే మునగాకు, అవిశాకు వీటితో హిమోగ్లోబిన్ పెరుగుతుంది, మీకు ఎండలోకి పోతా ఉంటే D3 వస్తుంది, అన్నీ న్యాచురల్గా జరుగుతాయి. సో Diabetes వచ్చిన వాళ్ళు బాగా నడవాలి రోజంతా, ఫైబర్ రిచ్ ఫుడ్ తినాలా, చిన్నగా ట్యాబ్లెట్ తగ్గించుకుంటారు. ఎప్పుడైతే మిల్లెట్ స్టార్ట్ చేసినావో ఇన్ని ట్యాబ్లెట్లు తిరిగి అవసరం లే, అప్పుడు కళ్ళు తిరిగి హైపోగ్లైసీమియా వస్తుంది, కళ్ళు తిరిగి పడతారు. సో ఇమీడియట్ మిల్లెట్ స్టార్ట్ చేస్తానే, వాకింగ్ స్టార్ట్ చేస్తానే మీ ట్యాబ్లెట్లను డాక్టర్ల పర్యవేక్షణలో సగం తగ్గించండి, సగం తగ్గించండి, 3 నెలల లోపల ట్యాబ్లెట్ నుంచి పూర్తిగా బయటపడడానికి ప్లాన్ చేయండి. 2 పూటలే తినండి, ఈ 6 సార్లు 8 సార్లు తినేది కరెక్ట్ కాదు.
అవును.
ఎందుకు ఈ 2 పూటలు తిన్నా 8 అవర్స్ మీకు 5 గ్రాములు గ్లూకోజ్ వస్తా ఎనర్జీగా పెట్టే ఫుడ్లు జొన్నల్లో, రాగుల్లో, సద్దల్లో, కొర్రల్లో ఉన్నాయి, ఆరకెల్లో ఉన్నాయి. వాటి ఫుడ్లు తిని సాయంత్రం అర్లీగా భోంచేసి ఫ్రూట్స్, మీ HbA1c 6 కంటే తక్కువ ఉంటే మంచిగా ఫ్రూట్స్ తినచ్చు. జామకాయలు, బొప్పాయికాయలు సూపర్ ఫ్రూట్, బొప్పాయి చెట్లు 2 వేసుకొని 2 రోజు బొప్పాయి తినండి సాయంత్రము. సీతాఫలంకాయలు, ఓకే షుగర్ తగ్గు ఉంటే సీతాఫలంకాయలు బాగా తిన. పనసకాయలు సూపర్ ఫుడ్, సీజనల్ ఫ్రూట్స్. ఈ సీజన్లో ఇది వచ్చిందంటే ఆ తినమని నేచర్ ఇస్తా ఉంది పెద్ద గిఫ్ట్ లాగా.
అవును.
అవి సాయంత్రం తినేసి అర్లీగా పడుకొని 3 గంటకే లేచి మీరు మెడిటేషన్ చేసుకోండి, మీ పిల్లలకి లెటర్లు రాయండి, ఇంకేమైనా పనుండి చేసుకోండి, ప్రాణాయామం చేయండి, సూర్య నమస్కారాలు పొద్దున్నే 6 గంటకే లేచి సూర్య నమస్కారాలు చేసి రన్నింగ్ చేసి బాగా హ్యాపీగా మంచిగా కూరగాయలు మంచిగా మిల్లెట్స్తో వండుకొని 8 గంటలకు మీరు పోవాలంటే 7 గంటలకు కూర్చొని ఫుల్గా తినండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మధ్యాహ్నం ఇంకా ఎత్తేసి మీకు కావాలంటే ఫ్రూట్స్ ఏదైనా తీసుకోండి మధ్యాహ్నానికి ఆకలి అనిపిస్తే, లేదా గ్యాప్ ఇచ్చేస్తే ఇంకా మంచిది. సాయంత్రం మీరు జొన్న రొట్టె మిల్లెట్స్తో ఏదైనా తిన్నారనుకో అందరి షుగర్లు తగ్గిపోతాయి.
హ్మ్.
బాగా ప్రాణాయామ యోగా చేసి పొల్యూషన్ లేకుండా ఉండి ఆల్కలైన్ వాటర్ తాగితే అందరి జబ్బులు పోతాయి.
హ్మ్. హ్మ్.
ఇదే సొల్యూషను.
యెస్.
అది థైరాయిడ్కైనా బీపీకైనా షుగర్కి ఇదే సొల్యూషను.
హ్మ్.
ఇప్పుడు ఆవులు గీవులు అన్నీ ఆ గిడ్డే తింటాయి, ఆరోగ్యంగా ఉన్నాయి, 10 లీటర్ల పాలు ఇస్తూ ఉన్నాయి.
హ్మ్.
మన మొగరే calcium deficiency, iron deficiency, deficiency అన్ని డెఫిషియన్సీలే.
హ్మ్.
ఎందుకో నేచర్ చాలా దూరం అయిపోయినాం.
హ్మ్. హ్మ్.
ఎండలేకపోయేదాన్ని భయపడితే ఎట్లమ్మా?
అవును.
మరి డాక్టర్లు చెప్తారు ఎండలేకపోండి నాయన మీకు D3 వస్తుంది.
హ్మ్.
మంచి డాక్టర్లు ఈ సప్లిమెంట్ చేసుకుంటాము, ఎండలేకపోండి.
<chuckles> యెస్. ఖచ్చితంగా సార్. చాలా చక్కగా చెప్పారు. Diabetes అసలు రాకుండానే చూసుకోవాలి. ఇంకా వస్తే ఇంకా హ్మ్.
రాకుండా చూసుకునేది ఈజీ. వచ్చినాక పాపం డ్యామేజ్ అయ్యింది కారును ఎంత డబ్బులు పెట్టా రిపేర్ కాకపోవచ్చు.
హ్మ్. <chuckles> హ్మ్.
ఇప్పుడు నేను మిలెట్స్ చెప్తా ఉన్నాను, మిలెట్స్ తిని కూడా కొంతమందికి హెల్త్ ఇంప్రూవ్ అయింది, ఎనర్జీ కూడా, కానీ Diabetes పూర్తిగా రివర్స్ అయిండకపోవచ్చు.
హ్మ్. యెస్.
ఎందుకంటే ప్యాంక్రియాస్ పూర్తిగా డ్యామేజ్ అయిపోయి ఉంటుంది.
యెస్.
చాలామంది ఏం చెప్తారు, రైస్ అనొద్దు చపాతీ తినమంటారు.
హ్మ్.
చపాతీలో ఉండే గ్లూటెన్ అనేది మీ ప్యాంక్రియాస్లో ఉండే బీటా సెల్స్ డ్యామేజ్ చేసి మిమ్మల్ని పర్మనెంట్గా డయాబెటిక్ పేషెంట్గా పెడుతుంది అని doctor BM Hegde, vice chancellor of Manipal university, గొప్ప ఆయన, మీరు ఏనే ఉంటారు డాక్టర్ బిఎం హెగ్డే, ఆయన చెప్తానే ఉంటాడు కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
మరి Diabetes ఉండేవాళ్ళు చపాతీలు అస్సలు ముట్టకూడదు, జొన్న రొట్టెలు సజ్జ రొట్టెలు తినండి మంచిగా, ఇంత వెజిటబుల్ వేసుకొని మంచిగా అంత బీన్స్ గిన్స్ పెట్టుకొని బాగా రిచ్ ఫుడ్ తినండి, హెల్తీగా ఉండండి.
హ్మ్.